నల్లమల కొండల దిగువన పచ్చని పొలాల మధ్య ఒక చిన్న గ్రామం. అక్కడ ప్రవహించే స్వచ్ఛమైన నది చల్లని గాలుల సవ్వడి వింటూ ఫరూక్ ఆయేషా తమ కొత్త జీవితాన్ని ప్రారంభించారు. ఫరూక్ ఎత్తైన బలమైన వ్యక్తి. ఆయన కలప వ్యాపారి. అడవుల్లో తిరుగుతూ మంచి రకమైన కలపను వెతికి దానిని అమ్ముతూ జీవించేవారు. ఎంత పని ఉన్నా ఆయనకు తన కుటుంబమే సర్వస్వం. ఆయేషా మెత్తని నవ్వుతో ప్రేమతో నిండిన స్త్రీ. ఫరూక్తో ఆమెకు ప్రతిరోజూ ఒక పండుగలా అనిపించేది. కాని వారి సంతోషం పూర్తి కాలేదు. చాలా సంవత్సరాలు గడిచినా వారికి సంతానం కలగలేదు. ఆయేషా కళ్ళు తరచుగా తడిచేవి. ఫరూక్ ఆమెను ఓదారుస్తూ, మనకు ఖచ్చితంగా పిల్లలు పుడతారు ఆయేషా, దేవుడు మనకు మంచిదే చేస్తాడు అని చెప్పేవారు. ఈ నిరీక్షణ వారిని మరింత దగ్గర చేసింది. ప్రార్థనలు, చికిత్సల తరువాత ఆ అదృష్టం వారిని వెతుక్కుంటూ వచ్చింది. ఆయేషా గర్భవతి అయింది. వారి సంతోషానికి హద్దులు లేవు. డాక్టర్ ఆయేషాకు ముగ్గురు పిల్లలు పుడతారని చెప్పారు. ఆ వార్త వారిని ఆశ్చర్యపరిచింది. ఒకే కాన్పులో ముగ్గురు మగపిల్లలు. ఫరూక్ సంతోషంతో పొంగిపోయారు. ఆయేషా గుండెలో ప్రేమ సముద్రం ఉప్పొంగింది. వారు ముగ్గురికోసం పేర్లు ముందే అనుకున్నారు. ఆదర్శమిత్తకిల్. ఆ రోజు రానే వచ్చింది. ఆయేషా నొప్పితోనే నవ్వింది. ఫరూక్ ఆమె చేతులను గట్టిగా పట్టుకున్నారు. ఆసుపత్రి నుంచి వారు ముగ్గురు పిల్లలతో ఇంటికి తిరిగి వచ్చారు. ఆ చిన్న ఇల్లు ఇప్పుడు ఒక స్వర్గంలా మారిపోయింది. ఆదర్శ్ చిన్న నవ్వు, అమిత్ అమాయకపు చూపు, అఖిల్ మెత్తని ఏడుపు, ఇవన్నీ వారి జీవితానికి ఇంపైన సంగీతంలా ఉన్నాయి. ఫరూక్ తన పనిని తగ్గించుకున్నారు. ఆయన ఎక్కువగా పిల్లలతో ఇంట్లోనే సమయం గడపడం ప్రారంభించారు. పిల్లల కోసం బొమ్మలు చేసేవారు. వారి ముద్దు ముద్దు మాటలు విని నవ్వేవారు. ఆయేషాకు వారే ప్రపంచం. వారికి అన్నం పెట్టి నిద్రపుచ్చి స్నానం చేయించి ఆమె తన గురించి మర్చిపోయింది. సంధ్యా సమయంలో ఫరూక్ తన పిల్లలను భుజంపై పెట్టుకుని ఇంటి వాకిట్లో ఆడుకునేవారు. ఆయేషా దానిని చూసి వంటింటిలోనుంచి నవ్వేది. ఆ నవ్వులో వారి కలలు, ఆశలు పూర్తిగా నిండి ఉండేవి. వారి గ్రామంలోని అందరికీ ఈ ముగ్గురు పిల్లలు ఒక అద్భుతమే, దేవుడి వరం అని వారు చెప్పుకున్నారు. రాత్రి సమయంలో ఫరూక్ వారిని ఉయ్యాలలో పడుకోబెట్టి జోలపాట పాడి నిద్రపుచ్చేవారు. ఆ చిన్న ఇంట్లో ప్రతి మూలాలో వారి నవ్వు ఆట నిండి ఉండేది. ఫరూక్ పిల్లలను ప్రేమతో చూసి ఆయేషా నుదుటిపై ఒక ముద్దు పెట్టారు. మనమెంత అదృష్టవంతులం ఆయేషా అని ఆయన అన్నారు. ఆయేషా నవ్వింది. ఆమె కళ్ళు నిండిపోయాయి. అది సంతోషపు కన్నీరు. ఆమె తన పిల్లలను గుండెకు అత్తుకుంది.
వారి ప్రపంచం ఎంత పెద్దది అని ఆమె గ్రహించింది. ఆ ప్రేమ ప్రపంచం ఎప్పటికీ అలాగే ఉంటుందని ఆమె నమ్మింది. రాత్రి నిశ్శబ్దంలో ఒక పెద్ద వర్షం కురిసింది. నల్లమల కొండల నుంచి వచ్చిన చల్లని గాలి ఇంటి కిటికీల ద్వారా లోపలికి చొరబడింది. ఫరూకాయేషా పడకగదిలో దుప్పటి కప్పుకుని కూర్చున్నారు. పక్కగదిలో వారి ముగ్గురు పిల్లలు కలల లోకంలో ఉన్నారు. ఆదర్శ్ చిన్న గురక, అమిత్ శాంతమైన శ్వాసాఖిల్ చిన్న పాదాలు, ఉయ్యాల చట్రానికి తగిలే చిన్న శబ్దం. ఆ శబ్దాలన్నీ వారికి ఒక జోలపాటలా అనిపించాయి. అకస్మాత్తుగా నిశ్శబ్దాన్ని భేదించుకుని ఒక పిల్లి భయంకరంగా అరిచే శబ్దం వినిపించింది. అది ఒక ఆర్తనాదంలా ఇంటి వాతావరణంలో ప్రతిధ్వనించింది. ఆయేషా దిగ్భ్రాంతితో లేచింది. ఆమె భయంతో ఫరూక్ ముఖాన్ని చూసింది. ఆయన నిద్రలో ఉన్నారు. ఆ పిల్లి శబ్దం పిల్లల గదిలోనుంచి వస్తున్నట్లు ఆమెకు అనిపించింది. గుండె ఒక భయంకరమైన భయానికి లోనైంది. ఆమె ఫరూక్ను లేపడానికి ప్రయత్నించకుండా మెల్లగా లేచింది. తలుపును నెట్టి తెరిచి ఆమె నిదానంగా పిల్లల గదివైపు నడిచింది. వర్షం చల్లదనం, భయం, వణుకు ఆమె శరీరం ద్వారా పాకింది. తలుపు తెరిచినప్పుడు ఆ దృశ్యాన్ని చూసి ఆమె అక్కడే నిలిచిపోయింది. గదిలోని సన్నని వెలుతురులో మూడు ఉయ్యాలలు ఖాళీగా ఉన్నాయి. ఒక క్షణం తాను చూసింది కల అని ఆమెకు అనిపించింది. ఆమె కళ్లను గట్టిగా మూసి తెరిచింది. కానీ దృశ్యంలో ఎలాంటి మార్పు లేదు. ఉయ్యాలలు ఖాళీగా ఉన్నాయి. నా పిల్లలు ఎక్కడా? ఈ చలిలో వారు ఎక్కడికి వెళ్లారు? ఆమె లోపల ఒక నిప్పుకణం ఊదినట్లుగా బాధ నిండిపోయింది. ఉయ్యాలల దగ్గర ఆమె మోకాళ్లపై కూర్చుంది. ఆదర్శ్ పడుకున్న ఉయ్యాల దగ్గర అతని చిన్న బూట్లు కనిపించాయి. ఆ దృశ్యం ఆమెకు భరించలేనిదిగా అనిపించింది. ఆమె కంఠం నుంచి ఒక భయంకరమైన అరుపు బయటికి వచ్చింది. అది గుండెముక్కలైన ఒక తల్లి బాధ. ఫరూక్, నా పిల్లలు కనిపించటం లేదు అని ఆమె అరిచింది. ఆ అరుపు విని ఫరూక్ దిగ్భ్రాంతితో లేచారు. ఆయన గుండెపై ఒక బరువు వచ్చి పడినట్లు అనిపించింది. ఆయన వెంటనే పిల్లల గదివైపు పరుగెత్తారు. గదిలో ఆయేషా ఉయ్యాలలను చూసి ఏడుస్తోంది. ఫరూక్ పిల్లల ఉయ్యాలలను చూశారు. ఖాళీగా ఉన్న ఉయ్యాలలు. ఆయన తనను తానే నమ్మలేకపోయారు. ఫరూక్ వేగంగా గది మొత్తం వెతికారు. మంచం కింద, బల్ల వెనకాల. ఆయనకు ఎక్కడా వారు కనిపించలేదు. బయట వర్షం శబ్దం పెరుగుతూ పోయింది. ఆయన భయం ఒక చల్లని నదిలా శరీరం గుండా ప్రవహించింది. ఆయేషా, ఏమైంది? ఎక్కడ పోయారు మన పిల్లలు? ఆయన గొంతు వణికింది. అది ఎవరూ నమ్మలేకపోయిన ఒక విషాదకరమైన సంఘటన. ఒక రాత్రి మధ్యలో ఎలాంటి ఆనవాలు లేకుండా వారి ముగ్గురు పిల్లలు కనిపించకుండా పోయారు.
ఇక ఏమిటి అనే ప్రశ్న మాత్రమే వారి మనసులో మిగిలిపోయింది. రాత్రి భయం తెల్లవారుజాముకు జరగలేదు. ఫరూక్ ఆయేషా ఏడ్చి అలసిపోయారు. వారి ఏడుపు విని గ్రామం మేల్కొంది. ప్రజలు పరుగెత్తుకుని వచ్చారు. అందరికీ ఆ దృశ్యం నమ్మలేకపోయింది. సంతోషంతో నిండిన ఆ ఇంట్లో ఇప్పుడు విషాదం యొక్క నల్లటి నీడ పడింది. ఫరూక్ ఆయేషా సంఘటనను వివరించారు. పిల్లలు ఎలా కనిపించకుండా పోయారు అనే విషయం గురించి ఎవరికీ ఎలాంటి సూచన లేదు. దగ్గరి పోలీస్ స్టేషన్కు విషయం తెలిపారు. పోలీస్ అధికారులు సంఘటన స్థలానికి వెళ్లారు. వారికి పరిష్కరించడం కష్టమైనప్పటికీ ఒక కేసుగా దానిని నమోదు చేశారు. కాబట్టి వారు చాలా సీరియస్గా విచారణ ప్రారంభించారు. పోలీసు శునకాలను కూడా తీసుకొచ్చారు. శునకాలు పిల్లల గదిలోకి వెళ్లి వాసన పట్టిన తర్వాత ఇంటి బయటికి పరుగెత్తాయి. వర్షంలో తడిసిన మట్టి ద్వారా నది దగ్గరికి వచ్చాయి. కాని ఆ రాత్రి భారీ వర్షం కురిసినందువల్ల ఎలాంటి ఆధారాలు మిగలలేదు. సి సి టీవీ కెమెరాలు, ఫోన్ కాల్స్ లేనందువల్ల పోలీసులు ఎక్కువ ఏమీ చేయలేకపోయారు. ఫరూక్ ఆయేషా ప్రతిరోజూ పోలీస్టేషన్కు వెళ్లేవారు. ఎక్కడనుంచైనా ఒక వార్త వినాలని వారు తపన పడ్డారు. కాని ప్రతిసారి వారు నిరాశతో తిరిగి వచ్చారు. విచారణ ముందుకు సాగకుండా ఆగిపోయింది. కాలం గడుస్తూ పోయిన కొద్దీ పోలీసుల ఆశ కూడా తగ్గిపోయింది. చివరికి ఆ కేసు ఫైళ్లను మూసివేశారు. పిల్లలను వెతకడానికి అన్ని దారులు మూసుకుపోయినప్పుడు ఫరూక్ ఆయేషా కృంగిపోయారు. కాని ఆయేషా మనసు దీనిని అంగీకరించడానికి సిద్ధంగా లేదు. ఆమె పిల్లలు బతికే ఉన్నారని ఆమె నమ్మింది. ప్రతిరోజూ ఆమె వారి ఫోటోలను చూసేది, వారితో మాట్లాడేది, వారి తిరిగి రాక కోసం ప్రార్థించేది. ఫరూక్ పరిస్థితి కూడా వేరుగా లేదు. కాని ఆయన జీవితాన్ని ముందుకు నడపవలసి వచ్చింది. వ్యాపారం కోసం ఆయన ముందులాగే దూర ప్రయాణాలు ప్రారంభించారు. పని ఒత్తిడిలో ఆయన తన బాధను మర్చిపోవడానికి ప్రయత్నించారు. అలాగే ఆయేషా ఫరూక్ నుంచి మెల్లగా దూరమైంది. ఆయన చల్లని మనస్తత్వం ఆమెను బాధపెట్టింది. తన బాధను ఆయన అర్థం చేసుకోలేకపోతున్నారని ఆమెకు అనిపించింది. లేదా ఆయన బాధను దాచడానికి ప్రయత్నిస్తున్నారా? ఆమెకు ఒక జవాబు దొరకలేదు. అయినా ఆయేషా తన ఆశను వదులుకోలేదు. ఒకరోజు తన పిల్లలు తిరిగి వస్తారనే నమ్మకంలో ఆమె ప్రతిరోజును గడిపింది. కాని అటువంటి ఒకరోజు వస్తుందని ఎవరూ నమ్మలేదు. కాలం ఒక అలలా ముందుకు సాగుతూనే ఉంది. కాని ఫరూక్ ఆయేషా జీవితం అదే ఒడ్డున నిశ్చలంగా నిలిచిపోయింది. వారి ఇంట్లో ఉన్న సంతోషం నవ్వు మాయమైంది. దుఃఖం యొక్క చీకటి ఇంటిని కప్పింది. ఆయేషా మనసు ప్రతిరోజూ మరింత కృంగిపోయింది. ఆమె కళ్ళు ఎల్లప్పుడూ కిటికీవైపు చూసేవి. ఎక్కడైనా తన పిల్లల రూపాన్ని చూడాలని ఆమె తపించింది. ఫరూక్ తన దుఃఖాన్ని పని ఒత్తిడిలో దాచడానికి ప్రయత్నించారు.
ప్రతిరోజు ఆయన దూర ప్రయాణాలు ప్రారంభించారు. చాలాసార్లు రాత్రి ఆలస్యంగా తిరిగి వచ్చేవారు. ఆయేషా దీనిని గమనించింది. తన బాధలో పాలుపంచుకోవడానికి ఆయనకు ఆసక్తి లేనట్లు ఆమెకు అనిపించింది. మీరెందుకు నాతో మాట్లాడడం లేదు ఫరూక్ అని ఆమె ఒకసారి అడిగింది. మన పిల్లలకు ఏమైందో మనకు తెలియదు. మీరు నన్ను దూరం పెడుతున్నారా? ఫరూక్ ఆమెను తిరిగి చూశారు. అలా ఏమీ లేదు ఆయేషా. నా బాధను మర్చిపోవడానికి నాకు పని ఎక్కువగా కావాలి. ఆయనకు చెప్పడానికి ఇంతే సాధ్యమైంది. వారి సంభాషణలు తగ్గాయి. వారి మధ్య ఒక పెద్ద గోడ నిర్మించబడినట్లుగా ఉంది. ఆయేషా మనసు చాలా ప్రశ్నలతో నిండిపోయింది. ఫరూక్ ఎందుకు ఇలా దూరమవుతున్నారు? ఆయన నన్ను ప్రేమించలేదా? లేదా ఈ విషాదం వెనుక ఆయనకు ఏదైనా సంబంధం ఉందా? ఆమె తెలియకుండా ఈ అనుమానాలను మనసులో పెట్టుకుంది. సంవత్సరాలు గడిచిపోయాయి. ఇరవై సంవత్సరాలు. గ్రామంలోని ప్రజలు ఆ విషాదాన్ని మర్చిపోవడం ప్రారంభించారు. ఫరూక్ ఇప్పటికీ ఒక కలప వ్యాపారి. ఆయేషా ఆశలు మాత్రం మసకబారలేదు. ఆమె తన పిల్లల చిత్రాలను ప్రతిరోజు చూసేది. అది ఒక నమ్మకంగా మారిపోయింది. పిల్లలు తిరిగి వస్తారని ఆమె గట్టిగా నమ్మింది. ఒక సాయంత్రం ఫరూక్ వ్యాపారం ముగించుకుని ఇంటికి తిరిగి వచ్చారు. ఇంటి వాకిట్లో ఒక అపరిచితుడు నిలబడి ఉన్నారు. పొడవైన నల్లని దుస్తులు ధరించిన ఒక వ్యక్తి. ఆయన ఫరూక్ను అడిగారు. మీ పిల్లలు ఒకరోజు రాత్రి కనిపించకుండా పోయింది. యాదృచ్ఛికంగా జరగలేదు. అది ముందే ప్రణాళిక వేసి జరిగింది. ఫరూక్ బెదిరిపోయారు. ఆయన భయంతో ఆ అపరిచితుణ్ణి చూశారు. మీరెవరు? మీకెలా తెలుసు ఇది? మీకు అది తెలియాలంటే నన్ను ఒక్కసారైనా నమ్మాలి. ఆయన నవ్వారు. ఫరూక్ ఆలోచించారు. గత ఇరవై సంవత్సరాలుగా తాను అనుభవించిన బాధ, దానికి ఒక కారణాన్ని కనుగొనగలిగితే. ఆయన లోపల ఒక ఆశ యొక్క కిరణం వెలిగింది. ఆయన ఆ అపరిచితుణ్ణి అనుమానంతో చూశారు. కాని ఆయన కళ్లలో కనిపించిన నిజాయితీ ఫరూక్ను ఆశ్చర్యపరిచింది. ఆ అపరిచితుడు ఇంటిలోపలికి నడిచి వెళ్లారు. ఆయేషా లోపల ఉంది. ఆయన ఆమెను చూశారు. మీ పిల్లలు బతికే ఉన్నారు ఆయేషా, ఆయన అన్నారు. ఆ మాటలు ఆయేషా గుండెలోకి ఒక వెలుతురులా చొరబడ్డాయి. మీరు ఎవరు? ఆమె వణుకుతూ అడిగింది. నేను మీ కొడుకు, నా పేరు ఆదర్శ్. రాత్రి చీకటిలో వర్షం కురిసినా ఆ రాత్రి ఫరూక్ ఆయేషా జ్ఞాపకంలో ఇప్పటికీ ఒక పీడకలలా మిగిలిపోయింది. వారి జీవితం నుంచి నవ్వు సంతోషం మాయమయ్యాయి. దుఃఖం, ఏకాంతం వారి జీవితాన్ని తలకిందులు చేశాయి. రోజులు, నెలలు, సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు గడిచిపోయాయి. ఒక సాయంత్రం వారు ఎదురుచూస్తున్న ఆ రహస్యమయ అతిథి వారి ఇంటికి వచ్చారు. ఆయన మాటలు ఒక కొత్త మలుపుకు సంకేతం. మీ పిల్లలు బతికే ఉన్నారు ఆయేషా. ఆ మాటలు ఆమె గుండె ద్వారా ఒక మెరుపులా వెళ్ళిపోయాయి. ఆమె వణుకుతూ ఆయనను చూసింది. ఇరవై సంవత్సరాలు మనసులో పెట్టుకున్న ఒక నమ్మకానికి మొదటిసారి ఒక జవాబు దొరికింది. మీరు ఎవరు? ఆమె భయంతో అడిగింది. నేను మీ కొడుకు, నా పేరు ఆదర్శ్.
ఆయేషా కళ్ళు నిండిపోయాయి. ఒక క్షణం తాను విన్నది కల అని ఆమెకు అనిపించింది. ఆమెకు నమ్మలేకపోయింది. ఫరూక్ కూడా దిగ్భ్రాంతితో ఉన్నారు. ఆయన ఆదర్శ్ను ప్రశ్నార్థకంగా చూశారు. మీరు అబద్ధం చెబుతున్నారు. నా కొడుకు మీలా కనిపించడం లేదు, ఫరూక్ కోపంతో అన్నారు. నన్ను నేను నిరూపించుకోవడానికి కొన్ని విషయాలు ఉన్నాయి. నా మెడపై ఒక నల్లని పుట్టుమచ్చ ఉంది, ఆదర్శ్ అన్నారు. ఫరూక్ గుర్తుచేసుకున్నారు. ఆయన పెద్ద కొడుకైన ఆదర్శ్కు మెడపై ఒక పుట్టుమచ్చ ఉంది. అది చిన్న వయసులో తన మాజీ భార్య తనకు తెలియకుండా ఒక మందుతో దానిని తొలగించింది. ఎవరికీ తెలియని రహస్యమది. కాని ఈ విషయం ఈ అపరిచితుడికి ఎలా తెలుసు? ఆయనకు ఒక క్షణం ఆదర్శును నమ్మాలని అనిపించింది. ఆయేషా కళ్ళు నిండిపోయాయి. ఆమె అతడిని కౌగిలించుకుని గట్టిగా ఏడ్చింది. ఫరూక్ అది చూసి ఆశ్చర్యపోయారు. ఆదర్శ్ వారిని కౌగిలించుకున్నారు. నేను మీ కొడుకు. మా ముగ్గురికి ఏమైందో మీరు తెలుసుకోవాలి, ఆయనన్నారు. ఆదర్శ్ తన కథ చెప్పడం ప్రారంభించారు. ఒకరోజు రాత్రి ఒక స్త్రీ తమను అపహరించింది. ఆమె ఒక పెద్ద కారులో వారిని తీసుకుని వెళ్ళింది. వారిని ఒక అనాథాశ్రమంలో చేర్చిన తర్వాత వారి పేరు మార్చింది. ఫరూక్ మాజీ భార్యే ఈ క్రూరమైన పని చేసిందని, అది యాదృచ్ఛికంగా జరగలేదని ఆయన బహిరంగపరిచారు. తనకు తమ్ముళ్లకు ఏమైందో తనకు సరిగా గుర్తులేదు. కాని తమను రక్షించడానికి వచ్చిన ఒకరు తనకు ఇచ్చిన కొన్ని సూచనలు ఈ విధమైన విచారణను ప్రారంభించడానికి తనను ప్రేరేపించాయి. అందుకే నేను మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను. ఫరూక్ తన మాజీ భార్యే ఈ క్రూరమైన పని చేసిందని విని బెదిరిపోయారు. ఆయన మనసులో చాలా ప్రశ్నలు ఉన్నాయి. చాలా సంవత్సరాలుగా తాను అనుభవించిన బాధ, భార్యతో దూరం, ఇవన్నీ కారణం ఆ స్త్రీ అని ఆయనకు అర్థమైంది. ఆయనకు ఆమెపై కోపం వచ్చింది. ఆయేషా ఆదర్శ్ మాటలు విని ఏడుస్తూ, నా పిల్లలు ఎక్కడ ఉన్నారు? మీ తమ్ముళ్ళు ఎక్కడా? అని ఆమె అడిగింది. నాకు తెలుసు అమ్మా, వారు ఎక్కడ ఉన్నారో. వారిని తిరిగి తీసుకురావడానికి నేను మీకు సహాయం చేస్తాను, ఆదర్శ్ అన్నారు. ఆయేషా మనసులో ఒక ఆశ యొక్క కిరణం వెలిగింది. ఇరవై సంవత్సరాలు ఆమె ఎదురుచూసిన ఒక క్షణం. ఆమె పిల్లలు బతికే ఉన్నారు. ఆమెకు తన కొడుకు తిరిగి దొరికాడు. ఇప్పుడు మిగిలిన ఇద్దరు పిల్లలను కూడా ఆమె కనుక్కోవాలి. ఆదర్శ్ చెప్పిన విషయాలు ఫరూక్ ఆయేషా మనసులను చాలా కదిలించాయి. ముఖ్యంగా ఫరూక్కు. చాలా సంవత్సరాలుగా తాను బాధతో మోసుకొచ్చిన ఆ విషాదం వెనుక తన మాజీ భార్య ఉందని విన్నప్పుడు ఆయనకు కోపాన్ని నియంత్రించడం సాధ్యం కాలేదు. ఆమె ఎలా దీనిని చేయగలిగింది అని ఫరూక్ తనను తానే ప్రశ్నించుకున్నారు. గత ఇరవై సంవత్సరాల్లో తన జీవితంలో జరిగిన అన్ని కష్టాలకు కారణం ఆమె అని ఆయనకు అర్థమైంది.
ఆయేషా మనసులో ఆశ యొక్క కిరణం వెలిగిన తరువాత ఆమెకు ఒక కొత్త శక్తి దొరికింది. మనం పోలీస్ స్టేషన్కు వెళ్ళాలి ఫరూక్ అని ఆమె చెప్పింది. మన పిల్లలు బతికే ఉన్నారు. ఫరూక్ తల ఊపారు. ఆయనకు ఆదర్శ్ను నమ్మడం సాధ్యమైంది. వారు ముగ్గురూ దగ్గరి పోలీస్ స్టేషన్కు వెళ్లారు. అక్కడ ఉన్న పోలీసులు పాత కేసు ఫైళ్లను తీసుకుని పరిశీలించారు. ఫరూక్ తన మాజీ భార్య గురించి సమాచారమిచ్చారు. గతంలో విచారణ సమయంలో పోలీసులకు ఫరూక్ మాజీ భార్య గురించి సమాచారం దొరకలేదు. వారు ఆ వైపుగా తనిఖీ చేయలేదు. ఎందుకంటే ఫరూక్ తన మాజీ భార్యకు అప్పటికే విడాకులిచ్చారు. దాని తర్వాత వారికి ఎలాంటి సంబంధం లేదు. పోలీస్ విచారణ మళ్లీ ప్రారంభమైంది. పోలీసులకు ఇప్పుడు ఒక సూచన ఉంది. ఫరూక్ మాజీ భార్య ఒక నగరంలో నివసిస్తున్నారని వారికి సమాచారం దొరికింది. వారు అక్కడికి వెళ్లి ఆమెను అరెస్టు చేశారు. ఆయేషా మనసులో ఒక నిరాశ యొక్క చల్లని గాలి వీచింది. ఇరవై సంవత్సరాలు ఆమె ఎదురుచూసిన ఒక క్షణం. కాని ఆమెకు ఒక భయం ఉంది. తన పిల్లల విషయంలో ఇక మీదట ఏమి జరుగుతుంది? ఫరూక్ మాజీ భార్య అరెస్టైన వార్త ఆయేషా ఫరూక్కు ఒకేలా ఆశ్చర్యం కలిగించింది. చాలా సంవత్సరాలుగా వారు అనుభవించిన కష్టాల తరువాత వారికి ముందు నిజం బయటపడింది. పోలీస్ స్టేషన్లో ఆమెను ప్రశ్నించారు. ప్రశ్న సమయంలో ఆమె మొదట నిరాకరించింది. కాని తరువాత తనకు పిల్లలు లేనందువల్ల భర్త మానసికంగా బాధపెట్టారని దానికి పగ తీర్చుకోవడానికి తాను ఈ క్రూరమైన పని చేశానని ఆమె పోలీసులకు ఒప్పుకుంది. నాకు పిల్లలు లేనందువల్ల మాత్రమే ఆయన నన్ను విడిచి వెళ్లారు. నాకు ఆయనను బాధపెట్టాలని ఉంది. ఆయనకు బాగా ఇష్టమైనది ఆయన పిల్లలు. దానిని దొంగిలించడానికి నాకు సాధ్యమైంది. నేను దానిని ప్రణాళికతో చేశాను అని ఆమె చెప్పింది. పోలీసులు ఆమెను పిల్లలను ఎక్కడకు తీసుకుని వెళ్లావు అని అడిగారు. ఆమె, నేను వారిని ఒక అనాథాశ్రమానికి తీసుకుని వెళ్లాను. అక్కడ ఉన్న సిబ్బందికి ఒక పెద్ద మొత్తాన్ని లంచంగా ఇచ్చాను. వారు పిల్లల పేరు ఇతర సమాచారాలు మార్చారు. దానివల్ల ఎవరూ నన్ను సందేహించరు అని చెప్పింది. ఫరూక్ ఈ సమాచారాన్ని విని నిలబడ్డారు. ఆయనకు కోపాన్ని నియంత్రించడం సాధ్యం కాలేదు. నీవెందుకు దీనిని నాకు చేశావు? ఫరూక్ అడిగారు. నువ్వు నన్ను బాధపెట్టడానికి ఎందుకు నా పిల్లలను ఉపయోగించావు? ఆయనకు జవాబు దొరకలేదు. ఆయేషా మనసులో చాలా ప్రశ్నలు ఉన్నాయి. నా పిల్లలకు ఏమైంది? వారు ఎక్కడ ఉన్నారు? ఆమె మాజీ భార్యను చూసి అడిగింది. నేను మీ పిల్లలను తీసుకుని వెళ్ళలేదు. నేను నా సొంత కొడుకును తీసుకుని వెళ్ళాను. అతడిని నేను వేరే పేరుతో ఆ అనాథాశ్రమంలో చేర్చాను. ఆమె ఏడుస్తూ కన్నీరు పెట్టుకుంటూ చెప్పింది. ఫరూక్, ఆయేషా దిగ్భ్రాంతితో ఉన్నారు. మీరు ఏం చెబుతున్నారు? ఫరూక్ అడిగారు.
ఫరూక్, నాకు ఒక రహస్యం ఉంది. మీరు తెలియని ఒక నిజం. నాకు ఒక కొడుకు ఉన్నాడు. అది మీకు తెలియకుండా నేను చేసింది, ఆమె చెప్పింది. అతడిని నేను వేరే పేరుతో ఆ అనాథాశ్రమంలో చేర్చాను. మీకు తెలియకుండా నేను ఒక పెద్ద రహస్యాన్ని దాచిపెట్టాను. ఆమె ఏడుస్తూ కన్నీరు పెట్టుకుంటూ చెప్పింది. మీరు నా పిల్లలకు ఏం చేశారు? ఆయేషా అడిగింది. నేను మీ పిల్లలకు ఏమీ చేయలేదు. నేను పోలీసులను తప్పుదోవ పట్టించడానికి ఒక పిల్లను నా వెంట తీసుకుని వెళ్ళాను. ఆ పిల్లలకు ఏమైందో నాకు తెలియదు, ఆమె చెప్పింది. పోలీసులకు ఒక కొత్త సమాచారం దొరికింది. ఈ విషాదం వెనుక ఫరూక్ మాజీ భార్యకు ఎలాంటి పాత్రలేదు. ఆమె పోలీసులను తప్పుదోవ పట్టించడానికి ఇలా చేసింది. ఫరూక్ మాజీ భార్య చెప్పిన మాటలు పోలీసులను పూర్తిగా గందరగోళానికి గురిచేశాయి. ఆమె తప్పు ఒప్పుకుని తరువాత దానిని మార్చి చెప్పినప్పుడు కేసు మళ్లీ మొదటి దశకు వచ్చింది. అయినా ఆమె చెప్పిన కొన్ని విషయాలు పోలీసులకు ఒక కొత్త మలుపుకు సూచన ఇచ్చాయి. మూడవ మగువు వేరే ఎవరో మరియు పోలీసులను తప్పుదోవ పట్టించడానికి ఆ మగువును వారితో కలిపారు అనే నిజం పోలీసులను లోతుగా ఆలోచించేలా చేసింది. పోలీసు విచారణ ఒక కొత్త దిశకు తిరిగింది. పిల్లలను అప్పగించినట్లు మాజీ భార్య చెప్పిన అనాథాశ్రమానికి వారు వెళ్లారు. అక్కడ భద్రం చేయబడిన ఇరవై సంవత్సరాల పాత పత్రాలను పోలీసులు పరిశీలించారు. లంచం ఇచ్చింది గురించి వారు విచారించినప్పుడు అనాథాశ్రమంలో ఉన్న ఒక పాత ఉద్యోగికి అందులో భాగం ఉందని కనుగొన్నారు. అతడికి పెద్ద మొత్తాన్ని చేతులు మార్చిన పత్రాలు పోలీసులకు దొరికాయి. ఆయన ఇప్పుడు బతికిలేరు. కాని ఆయన డైరీ నోట్ నుంచి పోలీసులకు ఒక పెద్ద నిజం తెలిసింది. డైరీలో ఆయన రాశారు, రెండు పిల్లలు మాత్రమే నాకు దొరికారు. ఫరూక్, ఆయేషా పిల్లలు. కాని ఒక స్త్రీ నన్ను సంప్రదించింది. ఆమె ఒక పిల్లను నా దగ్గర ఇచ్చింది. ఆ పిల్లకు సైమన్ అని పేరు అని చెప్పింది. ఆ పిల్ల చేతిపై ఒక చిన్న నల్లని పుట్టుమచ్చ ఉంది. ఈ సమాచారం పోలీసులను దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆయన ఇంకొక విషయం కూడా డైరీలో రాశారు. అది యాదృచ్ఛికంగా జరగలేదు. అది ప్రణాళిక వేసి జరిగింది. ఆ స్త్రీకి పిల్లలు తనకు కావాలి. ఆమెకు వేరే ఒకరితో పిల్లలు లేనందువల్ల ఆమె ఇది చేసింది. డైరీలోని ఈ సమాచారం పోలీసులకు ఒక పెద్ద మలుపు ఇచ్చింది. దీనితో మూడవ పిల్లవాడు ఫరూక్, ఆయేషా కొడుకు కాదని పోలీసులకు తెలిసింది. ఆదర్శ్, అతని సోదరుడి సమాచారాన్ని పెట్టుకుని పోలీసులు విచారణ కొనసాగించారు. మూడవ పిల్లవాడి రహస్యం పోలీసులను మరో దారికి తీసుకుని వెళ్ళింది.
పోలీసులకు దొరికిన కొత్త సమాచారం వారిని దిగ్భ్రాంతికి గురిచేసింది. మూడవ పిల్లవాడు ఫరూక్ ఆయేషా కొడుకు కాదని వారికి తెలిసింది. ఆదర్శ్ అతని సోదరుడి సమాచారాన్ని పెట్టుకుని పోలీసులు విచారణ కొనసాగించారు. పిల్లలను అప్పగించిన అనాథాశ్రమం నుంచి దొరికిన సమాచారాన్ని పెట్టుకుని పోలీసులు ఇద్దరు పిల్లలను కనుగొన్నారు. వారికి ఇప్పుడు ఇరవై సంవత్సరాలు. శామ్యూల్ సోలోమన్ కొత్త పేర్లతో కొత్త జీవితాన్ని గడుపుతున్నారు. వారికి తెలియకుండా వారి జీవితం వేరే ఒకరి వశంలో ఉంది. పోలీస్ వారికి జరిగినదంతా వివరించారు. వారికి తమ స్వంత తల్లిదండ్రుల గురించి ఎలాంటి జ్ఞాపకాలు లేవు. అయినా వారి మనసులోని ఏదో ఒక మూలలో తల్లిదండ్రుల గురించి ఒక అస్పష్టమైన జ్ఞాపకం ఉంది. ఫరూక్ ఆయేషా ఈ వార్త విని కన్నీరు పెట్టుకున్నారు. వారి పిల్లలు బతికే ఉన్నారని వారికి నమ్మలేకపోయింది. ఇరవై సంవత్సరాలు వారు ఎదురుచూసిన క్షణం. పోలీసులు వారిని అనాథాశ్రమానికి తీసుకుని వెళ్లారు. వారు లోపలికి వెళ్ళినప్పుడు వారు తమ పిల్లలను చూశారు. శామ్యూల్ సోలోమన్కు తమ తల్లిదండ్రులను వెంటనే గుర్తుపట్టడం సాధ్యం కాలేదు. కాని ఆయేషా వారి దగ్గరికి పరుగెత్తుకుని వెళ్ళి వారిని కౌగిలించు కుంది. నా పిల్లలు, ఆమె ఏడుస్తూ చెప్పింది. ఆయేషా స్పర్శ వారిని ఆశ్చర్యపరిచింది. ఒక క్షణం వారి మనసు ద్వారా ఒక మెరుపు వెళ్ళిపోయింది. వారికి కొన్ని జ్ఞాపకాలు తిరిగి వచ్చాయి. వారు అమ్మను కౌగిలించుకున్నారు. ఫరూక్ వారి దగ్గర నిలబడ్డారు. ఆయనకు ఏం చెప్పాలో తెలియలేదు. ఆయనకు పశ్చాత్తాపమనిపించింది. ఆయేషా మనసులో సంతోషం దుఃఖం కలిసిన ఒక భావన. సంతోషం తన పిల్లలను తిరిగి పొందినందుకు, దుఃఖం తన మూడవ పిల్లవాడి జ్ఞాపకంలో. ఫరూక్ ఆయేషా జీవితానికి ఆశ యొక్క తెల్లవారుజాముగా శామ్యూల్సో లోమన్లు తిరిగి వచ్చినా మూడవ కొడుకు సైమన్ జ్ఞాపకం వారికి ఒక బాధగా మిగిలిపోయింది. సంతోషం దుఃఖం కలిసిన ఒక భావన ఆ ఇంట్లో. కొత్త జీవితాన్ని ప్రారంభించిన వారిని వెతుక్కుంటూ మళ్లీ ఒక ప్రశ్న మిగిలిపోయింది. సైమన్కు ఏమైంది? ఆ ప్రశ్న వారికి జవాబు దొరకని ఒక రహస్యంగా ఉంది. పోలీసితరుల విచారణల తర్వాత సైమన్ అనే పేరుతో అపహరించిన పిల్లవానికి ఫరూక్ ఆయేషా కొడుకుతో ఎలాంటి సంబంధం లేదని కనుగొన్నారు. డైరీ నోట్లో సైమన్ అని మాత్రమే నమోదు చేసినందువల్ల వారికి విచారణను కొనసాగించడం సాధ్యం కాలేదు. చాలా సంవత్సరాల తర్వాత ఫరూక్ ఆయేషా బాధలు ఒక స్థాయి వరకు తగ్గాయి. వారు శామ్యూల్ సోలోమన్ కొత్త జీవితం గురించి మాట్లాడారు. కాని ఎప్పుడూ సైమన్ జ్ఞాపకం వారికి ఒక చింతగా ఉండేది. సైమన్ అనే పేరు ఆ ఇంట్లో ఒక నిశ్శబ్దమైన ఉనికి. కొన్నిసార్లు ఒక ఫోన్ కాల్ వస్తుంది లేదా ఒక ఉత్తరం. ఆ ఉత్తరంలో కొన్నిసార్లు ఒక చిత్రం ఉంటుంది. అందులో ఒక చిన్న పిల్లవాడి ముఖం. ఆ చిత్రాన్ని చూసినప్పుడు వారికి సైమన్ గురించి జ్ఞాపకాలు తిరిగి వస్తాయి. సైమన్ అనే పేరు వారి గుండెలో ఒక జ్ఞాపకంగా మారిపోయింది. సైమన్ అనే పేరు వారికి ఒక కొత్త ఆశను ఇచ్చింది.
సైమన్ ఒక కొత్త జీవితాన్ని గడుపుతున్నాడు. అతడికి తెలియకుండా తన తండ్రి తల్లిని వెతుక్కుంటూ ఆయన ఒక ప్రయాణాన్ని ప్రారంభించాడు. ఆయన మనసులోని ఏదో ఒక మూలలో ఆయన తల్లిదండ్రుల గురించి కొన్ని జ్ఞాపకాలు మిగిలి ఉన్నాయి. ప్రతిరోజూ వారికి కొత్త ఆశ దొరికింది. సైమన్ ఒకరోజు వారిని వెతుక్కుంటూ వస్తారని వారు నమ్మారు. వారి ఆశలకు ఒక అంతం లేదు. సైమన్ ఒకవేళ వారిని వెతుక్కుంటూ రావచ్చు, ఒకవేళ రాకపోవచ్చు.